అనగనగా ఒక ఊరిలో చాలా మంది గొర్రెల కాపర్లు ఉండేవారు. రోజూ ఆ కాపర్లు అందరూ కలిసి గోరీలన్నిటినీ ఒక కొండ మీదకి తీసుకెళ్లేవారు. ఆ గొర్రెలు అక్కడ గడ్డి మీసేవి. కాపర్లు రోజంతా అక్కడ ఉండి సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఒక కాపరి అబ్బాయి, నాన్న నన్ను నీతో తీసుకు వెళ్ళవా? నేను వస్తాను అని అడిగాడు. గొర్రె కాపరి, వద్దురా, అక్కడ నీకు ఏమీ ఉండదు, అస్సలు తోచదు అని ఎంత చెప్పినా వినకుండా పంతం పట్టి మొండి చేశాడు ఆ అబ్బాయి. మొత్తానికి పోరు పడలేక, సరే రా అని ఆ గొర్రె కాపరి ఆ రోజు కొడుకుని కూడా తోడుగా తీసుకుని వెళ్ళాడు. మొదట్లో అబ్బాయికి చాలా నచ్చింది. తెల్లవారగానే బయలుదేరారేమో, ఆ చల్లటి వాతావరణం, చుట్టూరా గొర్రెలు, ఆ కొండ, కొండమీద సూర్యోదయం అన్ని అందంగా, ఆహ్లాదకరంగా అనిపించాయి. అబ్బాయి చాలా సంబరపడుతూ సంతోషంగా ఉన్నాడు. అదే మధ్యాహ్నం అయ్యేసరికి మండే సూర్యుడు, పెద్దలందరూ గొర్రెలు కాస్తూ ఎవరి పనిలో వాళ్లు ఉండడంతో ఆ పిల్లాడికి ఏమీ తోచలేదు. అక్కడ వాళ్ల నాన్న చెప్పినట్టే అతనికి ఏ పని లేదు. కొంతసేపు ఏదో కాలక్షేపం చేసుకున్నాడు. కాని ఆ తరువాత అంతా చాలా బోరింగ్గా అనిపించింది. ఏదైనా జరిగితే బాగిండును అనిపించింది. ఆకస్మికంగా ఒక ఆలోచన వచ్చింది. వచ్చిన వెంటనే మంచి చెడు ఆలోచించకుండా గట్టిగా నాన్న పులి, నాన్న పులి అని కేకలు పెట్టడం మొదలెట్టాడు. కేకలు విన్న గొర్రె కాపర్లందరూ చేతికి దొరికిన రాళ్లు, రప్పలు, కత్తులు, కర్రలు తీసుకుని ఆతృతగా పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి చూస్తే అక్కడ ఏ పులి లేదు. అందరూ ఆ అబ్బాయి వంక కోపంగా చూశారు. వాళ్లని అలా చూస్తే అబ్బాయికి బాగా నవ్వొచ్చింది. పెద్దలు తల ఊపుకుంటూ వెళ్ళిపోయారు. ఇదేదో బాగుందని అందరూ మళ్ళీ పనుల్లో బిజీగా అయిపోయాక మళ్ళీ గట్టిగా నాన్న పులి, నాన్న పులి అని అరుపులు మొదలెట్టాడు. మళ్ళీ అందరూ ఎక్కడ పనులు అక్కడ వదిలేసి రాళ్లు, రప్పలు, కత్తులు, కర్రలు వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కడ ఏ పులి లేదని చూడగానే ఈసారి వాళ్లకి చాలా కోపం వచ్చింది. అబ్బాయిని బాగా తిట్టి మళ్ళీ ఇలా చేయొద్దని బాగా మందలించారు. వాళ్ల కోపం చూసి హెచ్చరిక విన్న అబ్బాయి భయపడ్డాడు. మళ్ళీ ఇలా చేయకూడదని అనుకున్నాడు. కొంతసేపటికి నిజంగా అక్కడికి పులి వచ్చింది. అబ్బాయి చాలా భయపడ్డాడు. గట్టిగా మళ్ళీ నాన్న పులి, నాన్న పులి అని అరిచాడు. కపర్లంతా ఆ అబ్బాయి మళ్ళీ ఊరికే అరుస్తున్నడు అనుకున్నారు. ఈసారి ఎవ్వరు సహాయానికి రాలేదు. ఎవ్వరి పని వాళ్లు చేసుకుంటూ ఆ అబ్బాయిని పట్టించుకోలేదు. ఆ అబ్బాయి దగ్గిరున్న చెట్టు ఎక్కి పులికి అందకుండా కూర్చున్నాడు. పులి మట్టుకు దగ్గిరలో ఉన్న ఒక గొర్రెను చంపేసింది. ఎంత తినాలో అంత తిని వెళ్ళిపోయింది. భయంతో ఆ అబ్బాయి మట్టుకు రోజంతా చెట్టు మీదే ఉన్నాడు. ఆకలి, దాహమన్ని మరిచిపోయి ఏడుస్తూ రోజంతా గడిపాడు. సూర్యాస్తమం అవుతుంటే కాపర్లంతా తిరిగి వెళ్తూ ఆ అబ్బాయిని కూడా తీసుకు వెళ్దామని వెతుకుతూ ఉంటే చెట్టు మీంచి దిగి జరిగినది అంతా చెప్పాడు.
ఆ పులి చంపిన గొర్రెను చూపించాడు. రాత్రి ఇంటికి వెళ్లి జరిగినదంతా అమ్మతో చెప్పుకున్నాడు. ఎంత పిలిచినా ఎవ్వరూ రాలేదమ్మా, చాలా భయమేసింది అని చెప్పుకున్నాడు. ఒక్కసారి నువ్వు అబద్ధాలు ఆడతావని అనుకుంటే, తర్వాత నువ్వు నిజం చెప్పినా ఎవ్వరు నామారు బాబూ అని చెప్పింది వాళ్ల అమ్మ. ఆ రోజు తరువాత ఆ అబ్బాయి ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదు. కాని అతని కథ మట్టుకు ఈ రోజుకీ మనం అనాదరం చెప్పుకుంటున్నాము.